దేవుని సన్నిధానంలో ఈ విధంగా ఆయన ధ్యానించే గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనందరం కూడా దేవుని వాక్యం కోసం యోహాను సువార్త చూద్దామండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము చూద్దాం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. మరి దేవుడు అద్భుతమైన మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగులో ఆయన చెప్తున్నారు. అందుకని ఇరవై మూడు కూడా మనం చూస్తే, ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడుగురు, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరేమి నా పేరిట అడుగులేదు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అనే మాట యోహాను సువార్త పదహారు అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను మనము చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఇక్కడ అద్భుతమైన మాట ఏంటంటే, మరి మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను మీకు నిశ్చయముగా అనుగ్రహించబడును అని చెప్పబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక అద్భుతమైన మాటని ఆయన చెప్తున్నారు. ఆయన ఈ భూప్రపంచంలో, ఈ వరల్డ్లో ఆయన లైఫ్ ఉన్నంతకాలం వరకు ప్రతిరోజు అద్భుతమైన విషయాలు ఆయన శిష్యులతో అనేక మంది ప్రజలకి ఆయన పంచుకుంటూ ఉండేవారు. అయితే చాలా మందిలో ఆయన గమనించేది ఏంటంటే, వారు ఏ రీతిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు అనే విషయాన్ని గమనిస్తూ ఉండేవారు. ఏ రీతిగా దేవుణ్ణి అడుగుతున్నారు అనే విషయాన్ని గమనిస్తూ ఉండేవారు. అయితే చాలామంది జీవితాల్లో గమనించిన తర్వాత వారి హృదయ స్థితి ప్రతిసారి కూడా దేవుడు గమనిస్తూ ఉండేవారు. అయితే అనేక మందికి కలిగిన విశ్వాసం ఏమిటంటే, ఎవరైతే యేసుక్రీస్తు వారిని యందు మరి పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటారో వారు రక్షణకు పాత్రులుగా ఉంటారనే విశ్వాసం చాలా మంది తెలుసుకున్నారు లోకంలో. అయితే కొద్దిమంది అయితే మాత్రము ఈయన కేవలము ఒక ప్రవక్తగా మాత్రమే వచ్చారని అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని యొక్క శక్తిని తెలుసుకోలేకపోయారు. అందువలన దేవుని ప్రభావము, దేవుని యొక్క వాక్కు శక్తి, అలాగే దేవుడు చేసే ఉన్నతమైన కార్యాలను వారి జీవితాల్లో వారు పొందుకోలేకపోయారు. అందుకనే ఎవరైతే నా యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటారో వారందరూ కూడా నా తండ్రి పేరిట మరి ఏం అడుగుతారో మరి అదంతా కూడా తండ్రి ఇస్తారని చెప్పారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకనే దేవుడు ఎప్పుడు ఏం చెప్పారంటే, యేసుక్రీస్తు వారి లోకంలో పంపించి మీరు బహుగా విశ్వాసము కలిగి ప్రార్థన చేయమని చెప్పారు. ఏమని చెప్పారండి? మీరు బహు విశ్వాసముతో ప్రార్థన చేయుడి అని చెప్పారు. అందుకనే ఎవరైతే విశ్వాసహితమైన ప్రార్థన వారి జీవితాలను కలిగి ఉంటారో వారి జీవితాలను దేవుడు బహుగా దీవిస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే అందుకనే తండ్రి మరి కుమారుడు నాకు రొట్టె కావాలంటే తేలునిచ్చినా అనే ప్రశ్న వేశారు కదండి. కుమారుడు రొట్టెను అడిగితే, బ్రెడ్ అడిగితే ఏ తండ్రి అయినా తేలు తీసుకొచ్చి ఇదిగో అని చేతిలో పెడతాడా? పెట్టరు కదా. అలాగే పరలోకపు తండ్రి కూడా నన్ను ఎలాగైతే ప్రేమించారో మీరు నన్ను అంగీకరిస్తే నా పరలోకమున్న తండ్రి కూడా మీ యొక్క ప్రార్థనలను ఆయన అంగీకరిస్తారని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని లోకంలో సగం మంది యేసుక్రీస్తు వారిని నమ్మిన వారు జస్ట్ పై పైన మాత్రమే ఆయన్ని తెలుసుకుని పై పైన మాత్రమే విశ్వసించారు. ఆయనలో లోతులోనికి వారు వెళ్ళలేకపోయారు. అంటే దానికి కారణం ఏంటంటే వారి విశ్వాస స్థితి కూడా చాలా చిన్నదిగా ఉంది. అందుకనే దేవుని యొక్క ఉన్నతమైన కృపకి వారు పాత్రలు కాలేకపోయారు. ఏది ఏమైనప్పటికీ దేవుని యొక్క సువార్త అయితే అన్ని దేశాలకి అది వ్యాప్తి చెందింది కదండి. ఇజ్రాయెల్ అనే చిన్న దేశంలో మరి ప్రారంభమై మరి అన్ని కంట్రీస్కి, అమెరికా నుంచి ఆఫ్రికా వరకు, ఆఫ్రికా నుంచి ఆస్ట్రేలియా వరకు అన్ని దేశాలకి వ్యాప్తి చెందింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎన్ని మంది విశ్వసించారంటే క్రీస్తు వారిని వారందరూ మనసులో రుచి చూచి తెలుసుకున్నారు. ఎలా తెలుసుకున్నారండి? రుచి చూచి తెలుసుకున్నారు. ఒక మంచి ఆవకాయ పచ్చడి ఉందనుకోండి, అది మన షాప్లో చూస్తాం, మంచి నూనెంతా వేసేసి చాలా ఊరేలాగా ఆకర్షణీయంగా బాటిల్లో ప్యాకెట్లో పెడతారు షాపుల్లో. అది చూసినప్పుడు మనకు చాలా ఆకర్షణ కలుగుతుంది, నోరు కూడా ఊరిపోతుంది ఒకసారి. అయితే అది బాగుంటుందని మనకు తెలుస్తుంది, కానీ అది రుచి చూసే వరకు దాని టేస్ట్ ఏంటో మనకి తెలియదు కదా. తెలుస్తుందా టేస్ట్? ఆ ప్యాకెట్ చూడగా తెలిస్తే తెలియదు. అలాగే దేవుణ్ణి చాలా మంది తెలుసుకున్నారు. ఎలాగా? వినడం ద్వారా, జస్ట్ ఏదో చూడడం ద్వారా తెలుసుకున్నారు. కానీ మనసులో పరిపూర్ణమైన విశ్వాసము, ప్రార్థన కలిగి వారు ఆ విధంగా జీవించి లేకుండా మరి అలాగే ఆ విధానాలు పాటించకుండా వారు ఉన్నారు కాబట్టి దేవుని యొక్క శక్తిని వారు గ్రహించలేకపోయారు. అయితే ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచి హృదయంలో దేవుని ప్రేమ రుచి చూచారో వారందరూ కూడా వారి జీవితాలను పరిపూర్ణంగా దేవునికి సమర్పించుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే రుచి చూచి నన్ను తెలుసుకునండి అన్నారు. పైగా ప్రార్థన ఎక్కువగా విశ్వాసంతో మనం చేసినప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క ప్రేమను గురించిన ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనలు మన హృదయాల్లో బహుగా భరించబడతాయి. అందుకనే ఆ రీతిగా దేవునిలో మనము ఎదుగుతామండి. అందుకనే దేవుడు ఏమన్నారంటే, ఎవరైతే నా తండ్రి పేరిట విశ్వాసము కలిగి అడుగుతారో, మీరు ఏది అడిగినా విశ్వాసంతో నా తండ్రిని నిశ్చయముగా వాటిని అనుగ్రహిస్తారని చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఉన్న మనందరము కూడా దేవుని చేత మనము పిలువబడ్డ వారు, దేవుని చేత ఎన్నుకోబడిన వారు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా.
అందుకనే మనందరము మామూలుగా ఇక్కడ మనము కూర్చోలేదు. We all are chosen by God. మనందరం దేవుడి చేత ఏర్పాటు చేయబడిన జనాంగంగా ఉన్నాం. కాబట్టి సజీవమైన దేవునికి సజీవమైన విశ్వాసులుగా మనము ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మన దేవుడు సజీవమైన దేవుడండి. ఏదో ఒక యాభై సంవత్సరాలకు ఆయన సజీవుడు కాదు, ఒక వంద సంవత్సరాల వరకు ఆయన సజీవుడు కాదు, లేకపోతే ఐదు వందల సంవత్సరాల వరకు సజీవుడు కాదు. కాలంతో ఆయన సంబంధం లేదు. సర్వ యుగముల్లో ఆయన సజీవుడే. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఎప్పటికీ కూడా సజీవుడైన దేవుడిగానే ఉన్నారు. మరి ఆయన సజీవుడైన దేవుడైతే మనం ఏమవుతామండి? మనం కూడా సజీవమైన విశ్వాసం అవుతాం. అందుకనే మన విశ్వాసము మృతమైనది కాదు. ఎందుకంటే పునరుత్థాన యేసుక్రీస్తు వారు ఆయన పునరుత్థానంతో ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో వారి విశ్వాసాన్ని మరి పూర్ణ జీవంతో ఆయన నింపారు. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అందుకనే మనం అటువంటి గొప్ప విశ్వాసాన్ని మన జీవితంలో కలిగి ఉన్నామండి. కాబట్టి ఈ రోజున మరి మన జీవితాల్లో మరి దేవుణ్ణి అదే విశ్వాసంతో, అదే ఆశతో మనం వెతుకుచున్నామా? అదే హృదయ అభిలాషతో, పూర్ణ బలముతో, పూర్ణ విశ్వాసంతో మనం దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థన చేస్తున్నామా? ఆ రీతిగా ఉంటే దేవుని సంగమా, మన జీవితాలు ఎప్పటిలాగా మామూలు స్థితిలో ఉండవు. డెఫినెట్గా మనం ఎలాగైతే అభివృద్ధి పొందామో మన జీవితాల్లో ఇంకా ఎక్కువ ఏడంతల అభివృద్ధి మన జీవితంలో దేవుడు మనకి ఇస్తారు. Our God gives us sevenfold times blessings and He assures and promise in each one of our lives. Hallelujah, hallelujah. అందుకని అటువంటి విశ్వాసంతో మనం దేవుణ్ణి మనము వెతకాలి. హెబ్రీ పత్రిక చూద్దామండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం చూద్దాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంలో కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకు సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచిద్దుము. మరి హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మనం చూసినట్టుగా కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంలో కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయము. ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము. చూసారా ఎంత అద్భుతమైన మాట హెబ్రీ పత్రిక పది ఇరవై ఐదులో చెప్పబడిందో. ఇక్కడ ఒకటే మాట చెప్పబడినది ఏంటంటే, ఆ ఒక్క మాట కూడా చాలా అద్భుతమైన మాట.
సమాజముగా కూడుకొనుట మానవద్దు అని చెప్పబడింది. మరి దేవుని యొక్క అపోస్తులు, విశ్వాసులు వారు ఏం చేసేవారంటే, వారికి అప్పట్లో స్టార్టింగ్లో చూస్తే చర్చిలు వారికి లేవు. ఏం లేవండి? చర్చిలు లేవు వారికి. మరి చర్చిలు లేవు కానీ ఎలా ప్రార్థన చేసుకునేవారు? ఆలోచించారు ఎప్పుడైనా? మరి మనకి ఇప్పుడు చర్చిలో ఉన్నట్టు బాగా చర్చిలు లేవు, మరి ఎలా ప్రార్థన చేసుకున్నారు? ఆలోచించారు ఎప్పుడైనా? ఆ వెరీ గుడ్. సమాజంగా వారు కూడుకునేవారు మేడగది మీద, వారి గృహాల్లోనే కూడుకునేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా అలా కూడుకున్నట్లో ఎడతెగక వారు ఉండేవారండి. ఎలా ఉండేవారు? ఎడతెగక ఉండేవారు. అంటే ఇంకా రెగ్యులర్ అన్నమాట ఆ విషయంలో. ఇంకా ఒక్క రోజు కూడా వారు మానేవారు కాదు. కూడుకోవాలి ఈ రోజున అని అనుకుంటే, ప్రార్థన చేయాలని మనందరం సమాజంగా కలుసుకుని అనుకుంటే వారు అస్సలు మిస్ అయ్యేవారు కాదు. అందుకనే దేవుడు ఏం చెప్పారు? నా నీతిని రాజ్యాన్ని మొట్టమొదట వెతుకుడి, తగినవన్నీ మీకు కలుగుతాయని చెప్పారు. అందుకనే దేవునికి ఎప్పుడు కూడా మనము ఏ స్థానం ఇవ్వాలి? నంబర్ వన్ స్థానం ఇవ్వాలి కదండి. దేవునికి నంబర్ వన్ స్థానం ఇవ్వాలి, అంతేగాని ఆయనకి ఐదో స్థానము, మూడో స్థానము, కనీసం రెండో స్థానం ఇచ్చినా తప్పే అది. అయితే లోకం యొక్క తీరు ఎలా ఉంటుందంటే, లోకము ఫస్ట్ లోకానికి స్థానము ఇస్తారు కదా. అయితే లోకానికి మనకి చాలా తేడా ఉంది. There is a big difference between world and our believers. మనము దేవునికి మొదటి స్థానాన్ని మనము ఇస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనందరం సమాజముగా ఈ రోజున ఇక్కడ ఇలాగా కూడుకుని ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మన యొక్క విశ్వాసం సజీవమైనది అనడానికి ఈ యొక్క మరో ఉదాహరణ. అందుకని దేవుని సంగమం ఈ లోకంలో మనం దేవునికి ఫస్ట్ నెంబర్ వన్ స్థానము ఇవ్వాలి. అలాగా ఇవ్వకపోతే అది తప్పే. అందుకనే ఎవరి జీవితాల్లో దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వబడుతుందో దేవుడు వారికి కూడా మొదటి స్థానాన్నే ఇస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.